కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్ లో తమ విద్యార్థులు, సిబ్బంది మినహాయించి మరెవరూ ప్రాంగణంలో అడుగు పెట్టరాదని ఆర్ఎంపీ నిర్వాహక కమిటీ నిర్ణయించడంతో పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 5 నెలల క్రితం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అనుచరులు మెడికల్తో తగాదా పడడం, ఆ తర్వాత ఎమ్మెల్యే నానాజీ క్షమాపణ కోరడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఆనాటి నుండి ఇప్పటివరకు వాకింగ్ ట్రాక్ పై నడిచేందుకు బయట వారెవరికి అనుమతి లేదంటూ ఆర్ఎంసీ నిర్ణయం తీసుకోవడంతో చాలా మంది ఆ గ్రౌండ్ లో వాకింగ్ చేయలేక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్రాని అందిస్తారు.
కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ చెందిన ఈ గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్ లో గత 5 నెలల క్రితం జరిగిన ఒక దురదృష్టకర సంఘటన మొత్తం వాకర్స్ కు శాపంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఈ గ్రౌండ్ లో తెల్లవారుజాము నుంచి వందలాది మంది వాకింగ్ చేసేవారు. ఆరోగ్య పరిరక్షణ కోసం కానీ ఇతర కారణాల గురించి కానీ వీళ్ళు చేసే వాకింగ్ చాలా చక్కగా ఇక్కడ వ్యాయామంతో పాటు ఇతర క్రీడలు కూడా జరిగేవి. అయితే గతంలో 5 నెలల క్రితం ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే పంతా నానాజీ అనుచరులు ఎవరైతే మెడికల్ కాలేజీ యాజమాన్యం ఉన్నారో అంటే ప్రొఫెసర్ల పైన దాడి చేసిన ఘటనలో పంతం నానాజీ అయితే నేరుగా క్షమాపణలు చెప్పారు. అయితే ప్రొఫెసర్ల ఆవే కోపం చల్లాలేదా, లేకపోతే మెడికల్ కాలేజీ విద్యార్థులు అవమానంగా భావించి టైట్ చేశారా విషయాన్ని అన్నది మాత్రం తెలియకపోయినా ఇక్కడ ఏమాత్రం వాకింగ్ కి అవకాశం లేకుండా పూర్తిగా తాళాలు వేసి బంద్ చేశారు. దీంతో వాకర్స్ చాలా వేదన చెందుతూనే అటు ఇటు ఉన్న గ్రౌండ్ లో తిరుగుతున్నారు. వాస్తవానికి అయితే రంగరాయ మెడికల్ కాలేజీ వాకింగ్ మాత్రం చాలా అనువుగా ఉండేది. అయితే గత కొద్ది 5 నెలలుగా ఇక్కడ వాకింగ్ ప్రక్రియ లేకపోవడంతో చాలా మంది అంటే ఇక్కడ చాలా అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడ వాకింగ్ చేసేవారు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం కానీ ఇతర అనుకూల పరిస్థితులు కానీ చాలా చక్కగా ఉండేవని, అందుచేత ఇక్కడ వాకింగ్ చాలా స్వేచ్ఛగా చక్కటి గాలి ఇలాగ ఇతర పరిసరాలతో చాలా చక్కగా ఉండేదని ఇక్కడ వాకింగ్ చేయకపోవడం చాలా ఆవేదన కలిగిస్తుందంటూ చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్లు అయితే కనుక విద్యార్థులు అంటే మెడికోస్ చేసిన ఫిర్యాదు మేరకు ఇక్కడ అనవసరంగా అసాంఘిక శక్తులు కానీ ఇతర వ్యక్తులు కానీ ప్రవేశం లేకుండా పూర్తిగా నిరోధించే ప్రక్రియగా చూస్తున్నారు. అదే కాకుండా ముఖ్యంగా రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్ క్రికెట్ కి చాలా అనుకూలంగా ఉంటుందని ఏపీ క్రికెట్ అసోసియేషన్ గుర్తించింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ నిర్ణయం మేరకు ఇక్కడ అలాగే గుంటూరు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ 2 చోట్ల కూడా గ్రౌండ్ లీజు తీసుకునే ప్రతిపాదన ముందుకు వచ్చింది. ఈ క్రమంలోనే భాగంగా ఇక్కడ క్రికెట్ ఆడుకునేందుకు కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. అన్ని బాగున్న వాకర్స్ కి కొద్దిగా అవకాశం ఇస్తే బాగుంటుందని చాలా మంది భావిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దురాని, కాకినాడ.